తెనాలిలోని క్విక్ స్పోర్ట్స్ అకాడమీ మరొక విజయాన్ని సాధించింది. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో జరిగిన National Sub Junior Classic Power Lifting ఛాంపియన్షిప్లో EL Vinayasri overall silver medal సాధించింది. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో మే 20 నుండి 25వ తేదీ వరకు జరిగిన నేషనల్ సబ్ జూనియర్ మరియు జూనియర్ క్లాసిక్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో Quick Fitness and Sports Academy నుండి ఐదుగురు ప్రాతినిధ్యం వహించారు. ఈ పోటీలో ఈఎల్ వినయశ్రీ 84 కేజీ వెయిట్ కేటగిరీలో ఓవరాల్ సిల్వర్ మెడల్ సాధించి రాష్ట్రానికి, ఇటు అకాడమీకి గౌరవాన్ని తీసుకొచ్చారు. విజేతలను కాంటినెంటల్ సంస్థ వ్యవస్థాపకులు చల్లా రాజేంద్ర ప్రసాద్ నేరుగా అకాడమీకి వచ్చి అథ్లెట్లను అభినందించారు. ఈ సందర్భంగా విజయానికి ప్రేరణ ఇచ్చిన కోచ్లు ఘట్టమనేని సాయి రేవతి, అలాగే పూసపాటి శివరామ కిరణ్ రాజు, జిమ్ మేనేజ్మెంట్ కొమ్మినేని భార్గవ్ కుమార్లను ప్రత్యేకంగా ప్రశంసించారు. క్విక్ స్పోర్ట్స్ అకాడమీ గ్రామీణ ప్రాంతాల నుండి యువతను ప్రోత్సహించి వారికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తోందని, ఇది యువ అథ్లెట్లకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చల్లా రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు.
నిర్మల గారని ఇక్కడ ఐటీఓగా ఉండేవారు. వారి హస్బెండ్ మా దగ్గర ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు, సీనియర్ జనరల్ మేనేజర్ ఆయన. సో వారి త్రూ మాకు పరిచయం అయింది సాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే, లిటరలీ వితౌట్ ఎనీ బ్యాక్గ్రౌండ్ తన కంప్లీట్గా 100% తన సొంత కష్టంగా, సొంత జీవిగా వచ్చి ఇంత స్టేజ్కి ఎదిగిందంటే, frankly you don't even have any words for her appreciation. తనే కాకుండా తన ఉన్న చుట్టుపక్కల tenali లాంటి ప్లేస్లో ఇంత మంచి సిస్టమేటిక్గా చేయటం అనేది, ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగే అమ్మాయిల్ని తయారు చేస్తూ ఉన్నారు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఇదేని కాదు, ఓన్లీ కష్టజీవులు. సో స్పోర్ట్స్లో అనేది this one of the main things. So we always thought that any small help, see, blessings అనేది my strong belief, and always I say everybody that it all comes from God. మీ ఒట్టి గుడ్ విషెస్ ఇవ్వటానికి వచ్చాను. అండ్ I'm sure Tenali నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి పోవటం అనేది this is a great achievement. I'm sure whatever little support we can do, we're always there to support Revathi.
ఈరోజు కాంటినెంటల్ డైరెక్టర్ అయిన, కాంటినెంటల్ ఫౌండర్ అయిన చల్లా రాజేంద్ర ప్రసాద్ గారు మన జిమ్కి రావడం చాలా ఆనందంగా ఉందండి. సార్ గురించి కొన్ని అందరికీ తెలియని, అంటే నాకు తెలిసిన అందరికీ చెప్పాలని తలుచుకున్న విషయాలు చెప్తున్నాను. సో చల్లా రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఫాదర్ గారు చల్లా కొండయ్య గారు, ఈయన హైకోర్టు జడ్జిగా మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి చాలా సేవలు అందించారు. ఆయన యొక్క కుమారులు చల్లా రాజేంద్ర ప్రసాద్ గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తి, సుపరిచితులే.
ఈ జిమ్కి రావడం, ఈ పిల్లలందరినీ బ్లెస్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. సార్ గురించి చెప్పాలంటే ఒక స్టోరీ అవుతుంది, రాస్తే ఒక బుక్ అవుతుంది. అంత గొప్ప వ్యక్తి ఈరోజు రావటం చాలా ఆనందంగా ఉందండి. అదేవిధంగా సారు చాలా సేవలు, ఎలా చెప్పండి, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అనే కాకుండా ఒక గొప్ప మానవతావాది, అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి ఎవరంటే చల్లా రాజేంద్ర ప్రసాద్ గారిని చెప్పుకోవచ్చండి. అంతేవిధంగా సార్ ఇప్పుడు సార్ దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీసే కాకుండా సమాజం కోసం, అంటే సార్ సేవలు తీసుకొని చాలా పైకొచ్చిన వాళ్ళు, ఆయన్ని ఒక దైవంగా భావిస్తూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అదేవిధంగా సార్ ఒక రాయలసీమ వ్యక్తి అయినా సరే మన దుగ్గిరాల్లో ఒక కాంటినెంటల్ కాఫీ అనేది ఒక సంస్థను నిర్మించడం, దాని ద్వారా చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందండి. చాలామందికి మన tenali చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళందరికీ ఆ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాయలసీమలో చూసుకున్నట్టే చాలామంది పూర్ పీపుల్కి గృహ నిర్మాణం, హౌసెస్ అనేది కట్టించారు. అదేవిధంగా చాలామందికి ఎడ్యుకేషన్ ఇచ్చారు, హెల్త్, ఇలా వాళ్ళ హృదయ అంటే మీరు రాయలసీమలో వెళ్ళి చూసుకున్నట్టయితే చాలామంది సార్ని ఒక దైవంగా కొలుచుకుంటారు. చాలామంది ఇళ్లలో ఫొటోస్ కూడా మనం చూస్తాం. అంత గొప్ప వ్యక్తి ఇలా రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అది ఎటువంటి అతిశయోక్తి లేదు దాంట్లో, ఎందుకంటే నేను ఒక స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసేటప్పుడు సార్ని కలవడం జరిగింది. సార్ ఇలా ఆర్గనైజ్ చేస్తున్నాను అని చెప్తే నేను అంత ధైర్యంగా ఆర్గనైజ్ చేశాను అంటే ఒక 1000 మెంబర్ పీపుల్కి 3 డేస్ అనేది మీకు తెలియదు కాదు. అంత పెద్ద ఈవెంట్ చేశాను అంటే క్రెడిట్ గోస్ టు చల్లా రాజేంద్ర ప్రసాద్ గారు. ఇప్పుడు చాలామంది ఈ అకాడమీకి, నేషనల్కి, ఇంటర్నేషనల్ స్థాయికి సార్ సపోర్ట్తోనే వెళ్ళారు ఇప్పటిదాకా. Thank you sir. ఇలాంటి మీ బ్లెస్సింగ్స్ ఇక్కడికి వచ్చి మీరు పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇలా అలానే మీ బ్లెస్సింగ్స్ మాకు, నాతో పాటు మా పిల్లలకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.